తెలుగు మెదడాలజీ. ధ్వని. విద్యార్థుల ఉచ్చారణా దోషాలు సవరించడానికి తోడ్పడేదే ధ్వని విజ్ఞానం. మానవుని వాగవయవాల నుంచి ఉత్పన్నమై భాషా విజ్ఞానానికి ఉపయోగపడే ప్రతి శబ్దము ధ్వని అని చెప్పవచ్చు. అర్ధభేదక శక్తి కలిగినటువంటి ధ్వనిని మాత్రమే దేనిగా గుర్తిస్తాము అంటే వర్ణంగా గుర్తిస్తాము. ఒక అచ్చు ఖచ్చితంగా కలిగి ఉండేదే అక్షరం. హల్లులు ఏర్పడే విధం. ఊపిరితిత్తుల నుంచి వచ్చే వాయు ప్రవాహాన్ని కంఠబిలంలో కానీ ముఖ కుహారంలో కానీ పూర్తిగా ఆపి వదలటం వల్ల ఏర్పడును, లేదా సంకుచిత అవకాశం ద్వారా ఒరుసుకొని వెళ్ళేటట్లు చేయటం వల్ల ఏర్పడును, లేదా నాలుకకు ఇరువైపులా వెళ్ళేటట్లు చేయుట వలన ఏర్పడును, లేదా కరణమును కంపిక చేయుట వలన ఏర్పడే వివిధ రకాల ధ్వనులే హల్లులుగా చెప్పబడతాము. ఇప్పుడు హల్లుల ఉచ్చారణ దృష్ట్యా గుర్తించడానికి సహకరించే అంశాలు అవి మూడు రకాలు. ఒకటి స్థానము, రెండు కరణము, మూడు ప్రయత్నము. ఇప్పుడు మనము స్థానం గురించి తెలుసుకుందాం. కదలలేని అవయవాలు స్థానాలు. పై పెదవి, పై దంతాలు, దంతమూలం, కఠిన తాలువు, మృదు తాలువు ఇవి స్థానాలు. ముఖ కుహూరంలో కరణం తాకే ప్రదేశమే స్థానం. గరిష్ట సంకుచిత అవకాశాన్ని ఏర్పాటు చేసే ప్రదేశమే స్థానం అని చెప్పుకోవచ్చు. కరణం. కరణం అంటే కదలిక ఉన్న అవయవాలు. స్థానం అంటే కదలలేని అవయవాలే స్థానాలని చెప్పుకున్నాం. కరణం అంటే కదలిక ఉన్న అవయవాలని కరణం అని చెప్పుకుంటాం అన్నమాట. అవి క్రింద పెదవి, నాలుక, లంబిక ఇవి కరణాలు. స్థానము వైపు పయనించి వాయు ప్రవాహాన్ని ఆపి వదలటం కానీ లేదా స్థానం దగ్గర సంకుచిత అవకాశాన్ని ఏర్పాటు చేయడం కానీ చేసేదే కరణం. స్థాన కరణాలను బట్టి క్రింది ధ్వనులు ఏర్పడతాయి. ఒకసారి చూద్దాం పట్టికని. స్థానము, కరణము, ధ్వని, ఉదాహరణ. ఏమేమి అక్షరాలు వెలువడతాయి అన్నవి. స్థానము పై పెదవి, మనం ఆల్రెడీ చెప్పుకున్నాము. పై పెదవి, పై దంతాలు, దంతమూలం, కఠిన తాలువు, మృదు తాలువు ఇవన్నీ స్థానాలు. క్రింద పెదవి, నాలుక, లంబిక ఇవి కరణాలు. స్థానము పై పెదవి, కరణము కింది పెదవి. ధ్వని ఉభయోష్టాలు, ఉదాహరణకి ప బ. పై దంతాలు క్రింది పెదవి. దంతోష్టాలు, ఉదాహరణకి వా. పై దంతాలు జిహ్వగ్రహం. దంత్యాలు త ద. దంత్యమూలం జిహ్వాగ్రం. ద్వంత్యమూలీయాలు న. మూర్ధం పూర్వజిహ్వ వెనుక భాగం. మూర్ధన్యాలు టాడాలు. కఠిన తాలువు మధ్య జిహ్వ. తాళవ్యాలు చాజాలు. మృదు తాలువు పశ్చిమ జిహ్వ. కంఠ్యాలు కాగాలు. కంఠమూలం జిహ్వమూలం కంఠమూలీయం హ. సో టీచర్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ ఎవరు కూడా లైక్స్ ఇవ్వడం లేదు, ప్లీజ్ లైక్స్ ఇవ్వండి. అలానే దీనికి రిలేటెడ్గా ఉన్నటువంటి హల్లులు, ప్రయత్నము, వాటి రకాలు, స్పర్శాలు, ఊష్మాలు, స్పర్శోష్మాలు, అనునాసికాలు, కంపితాలు, తాడితాలు, వీటి గురించి నేను కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తానండి. ఒకసారి చెక్ చేసుకొని దానికి రిలేటెడ్గా ఉన్న వీడియోని చూసుకోండి.